హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో వెజిటబుల్ జ్యూస్ నేను ఎలా చేశానో చూపిస్తున్నాను. డైలీ ఎర్లీ మార్నింగ్ ఈ జ్యూస్ తాగితే స్కిన్ గ్లో అవుతుంది, హెయిర్ లాస్ అవ్వకుండా ఉంటుంది, అలాగే Weight Loss కూడా అవుతారు. కాకపోతే మన రోజు బిజీ షెడ్యూల్లో ఇవన్నీ మార్నింగ్ టైం చేసుకోవడం అంటే కష్టం కదా. కనీసం వారానికి 2-3 సార్లైనా ట్రై చేస్తే బాగుంటుంది. 4-5 ఇయర్స్ బ్యాక్ డైలీ మార్నింగ్ చేసేదాన్నండి. 3-4 మంత్స్ కంటిన్యూగా ఇది తాగి చూశాను నేను. చాలా బాగా అనిపించింది నాకు. కళ్ళకి కూడా చాలా మంచిదండి ఈ జ్యూస్. ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జ్యూస్ని మళ్ళీ రెగ్యులర్ డైట్లోకి తీసుకురావడానికి కోసం ట్రై చేస్తున్నాను. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుందనిపించి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ చేయడానికి క్యారెట్, బీట్రూట్, కీరా, చిన్న సొరకాయ ముక్క, అలాగే టొమాటో తీసుకున్నాను అనమాట. ఇంకా ఏమైనా మనకి ఇష్టమైన వెజిటబుల్స్ ఏమైనా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం ఇంతవరకే తీసుకుంటాను. దీంట్లో స్వీట్నెస్ కోసం ఖర్జూర పండు వాడతానండి పంచదారకి బదులుగా. సీడ్లెస్ ఖర్జూర పండు దొరుకుతుంది కదా మార్కెట్లో, సో అది తెచ్చుకుని పెట్టుకుంటాను. ఖర్జూర పండు లేనప్పుడు దాని ప్లేస్లో హనీ కూడా వాడతానండి. జ్యూస్ చేసిన తర్వాత ఒక స్పూను లేదా 2 స్పూన్లు తేనె కలుపుకొనైనా తాగొచ్చు. అప్పుడప్పుడు అలా కూడా చేస్తూ ఉంటాను. అన్నిట్లోకి అన్నీ బాగోవు కదండి. పంచదార వాడాల్సిన దాంట్లో పంచదార వాడితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇలాంటి కొన్ని జ్యూసెస్కి మాత్రం పంచదారకి ఆల్టర్నేట్గా తేనె కానీ ఖర్జూర పండు కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన వెజిటబుల్స్ అన్నీ పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి కొద్దిగా అవసరమైనంత వరకు వాటర్ కూడా యాడ్ చేసి మిక్సీ వేసుకోవాలి. ఈ జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవడానికి నేను క్లాత్ యూస్ చేస్తానండి. ఈ వెజిటబుల్ జ్యూస్కి అలాగే గ్రేప్ జ్యూస్కి మాత్రం క్లాతే యూస్ చేసి ఇలా స్క్వీజ్ చేస్తాను జ్యూస్ని. స్ట్రెయినర్లో వడకడితే ఆ పిప్పంతా దిగిపోయి బాగోదన్నమాట. సో అందుకని జ్యూస్ మొత్తం ఇలా క్లాత్లో వేసి స్క్వీజ్ చేసి తీసుకుంటే పిప్పి ఏమి రాకుండా స్మూత్గా ఉంటుంది. ఇక్కడ తీసుకున్న వెజిటబుల్స్లో కీరా, టొమాటోలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఒక్కసారి మిక్సీ వేసేటప్పుడు హాఫ్ గ్లాస్ సరిపోతుంది వాటర్. మిగిలిన ముక్కలన్నీ కూడా ఇలాగే జ్యూస్ చేసుకుని లాస్ట్లో జ్యూస్ మొత్తాన్ని ఒక గిన్నెలోకి తీసుకుని స్పూన్తో కలుపుకుని గ్లాసెస్లో పోసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe. Thank you for watching.